ప్రతిభకు కొదవలేదు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించే సత్తా ఉంది క్రీడ ఏదైనా సరే ప్రత్యర్థి ఎవరైనా సరే పడగొట్టాల్సిందే పథకం సాధించాల్సిందే అయితే గెలిచినప్పుడు అభినందనలు వెల్లువెత్తుతాయి కానీ తమ ప్రతిభకు సానబెట్టి మరింత మెరిసేలా తయారయ్యేందుకు అవసరమైన సౌకర్యాలు శిక్షణ సదుపాయాలు ఉండవు వెన్నుతట్టు ప్రోత్సహించేవారు ఉండరు ఇది ఎంతోమంది అంతర్జాతీయ క్రీడాకారులను దేశానికి అందించిన నిజామాబాద్ జిల్లా పరిస్థితి ఎంతో స్ఫూర్తితో ఇందూరు బాల బాలికలు అనేక మంది వివిధ క్రీడల్లో ప్రతిభ చాటుతూ ఉంటే సౌకర్యాలు శిక్షకుల లేమి వారిని ముందడుగు వేయనీయడం లేదు ప్రతిభకు ప్రోత్సాహం తోడైతే అది మరింత వికసిస్తుంది దాగి ఉన్న సత్తాను గుర్తించి శనబడితే మరింత మెరుగుపడుతుంది అయితే దీనికి కావాల్సింది వెన్నుతట్టి నడిపించే ఉత్సాహమే అలా నిజామాబాద్ జిల్లా నుంచి దేశానికి దక్కిన క్రీడా ఆనిముత్యాలు అంతర్జాతీయ బాక్సర్ నిఖత్ జరీన్ మరో బాక్సర్ హుసాముద్దీన్ ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించిన హాకీ క్రీడాకారిణి ఎండల సౌందర్య ఫుట్బాల్ క్రీడాకారిణి గుగులోత్ సౌమ్యతో పాటు చాలామంది క్రీడాకారులు రాణిస్తున్నారు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి జిల్లా పేరును వీరంతా మారుమోగించారు ఇందూరు క్రీడా చరిత్రలో తొలి అర్జున పురస్కారం నిఘిత్ జరిన్కు దక్కింది ఇలాంటి క్రీడాకారులకు స్ఫూర్తిగా తీసుకుని జిల్లాలోని అనేక మంది బాలబాలికలు క్రీడారంగం వైపు వస్తున్నారు గ్రామ జిల్లా స్థాయిలో సత్తా చాటుకుంటున్నారు అయితే వీరికి సదుపాయాల లేమి పెద్ద సమస్యగా మారింది శిక్షకుల కొరత కూడా వీరిని వేధిస్తోంది స్థానికంగా క్రీడా మైదానాల్లో సరైన వసతులు లేవు శిక్షకుల నియామకం ఆగిపోయింది నిజాబాద్ నుంచి కరెంట్లీ ఫోర్ ఇంటర్నేషనల్ ఇండియన్ టీంలో ఉన్నారు ఒకటి నిఖజరీన్ ఒలింపిక్స్లో ఒలింపిక్స్ ఆడుతుంది హుసాముద్దీన్ అర్జున్ అవ్వడి నిఖజరీన్ అర్జున్ అవ్వడి ఫుట్బాల్ నుంచి అమ్మాయి ఇండియన్ టీంలో ఉంది ఊషో నుంచి చాలా పిల్లగాలు ఇండియన్ టీంలో ఉన్నారు కానీ ఇక్కడ ఒక ప్లే గ్రౌండ్ లేదు జిమ్నాజం లేదు ఒక కోచ్ లేదు దీంతో పాటు బేసిక్ థింగ్ టీచర్స్ పీఈటీస్ గవర్నమెంట్ పీఈటీస్ ఉన్నారు కానీ అక్కడ నుంచి ఏం కూడా రావడం లేదు బేసిక్ పిల్లర్ ఎడ్యుకేషన్ మన కింద స్థాయి నుంచి స్థాయి నుంచి విలేజ్ స్థాయి నుంచి పిల్లగాలు వస్తారు కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పిల్లగాలు తయారు చేస్తలేరు నిజామాబాద్ లో డిఎస్ఏ మైదానం నాగారంలోని రాజారాం స్టేడియాలు ఉన్నా కేవలం ఆట స్థలాలుగానే నిలిచాయి డిఎస్ఏ మైదానంలో ఏర్పాటు చేసిన బాక్సింగ్ రింగ్ జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులను దేశానికి అందించింది మహిళల బాక్సింగ్ ఛాంపియన్ నిఖత్ జరీన్ ఈ మైదానంలోనే ఐదేళ్లు సాధన చేశారు ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులు ఆడిలో రాణించారు కామన్ వెల్త్ లో పథకాలు సాధించిన హుస్సాముద్దీన్ సైతం బాక్సింగ్లో ఓనమాలు ఇందూర్ గడ్డ మీదనే నేర్చుకున్నాడు ఇలాంటి ఉన్న నిజామాబాద్ జిల్లాలో క్రీడా సౌకర్యాలు కల్పించడంపై ప్రతినిధులు అధికారులు దృష్టి సారించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి బాక్సింగ్ లో జిల్లాకు చెందిన క్రీడాకారుడు హుసాముద్దీన్ అంతర్జాతీయ వేదికలపై తన సత్తా చాటుతున్నాడు తండ్రి శంషముద్దీన్ శిక్షణతో బాక్సింగ్ లో రాణిస్తున్న హుసాముద్దీన్ కామన్వెల్త్ క్రీడల్లో రెండు సార్లు కాంస్యం అందుకున్నాడు జాతీయ క్రీడల్లో స్వర్ణం సాధించాడు జిల్లాకు చెందిన ఇతర క్రీడాకారులు సైతం వీరి బాటలు నడవాలంటే ప్రభుత్వం చొరవ చూపి బాక్సింగ్ అకాడమీ ఏర్పాటు చేయాలని జిల్లావాసులు కోరుతున్నారు ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కూడా చాలా ఒక్కొక్కరికి గోల్డ్ మెడల్స్ వచ్చినాయి అక్కడ ఒక్కొక్కరికి పది పది పదిహేను మెడల్స్ వచ్చిన దేశాలు ఉన్నాయి మరి మనం చాలా వెనుకబడి ఉన్నాం స్పోర్ట్స్ పాలసీ లేకపోవడమే మెయిన్ చిన్నప్పటి నుండే చిన్నప్పటి నుండే ప్రతి ఒక్క పిల్లడికి కంపల్సరీ స్పోర్ట్స్ ఆడాలి కంపల్సరీ స్టేట్స్ ఆడాలి కంపల్సరీ నేషనల్స్ ఆడాలనే తపను మనం వాళ్ళ క్రియేట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనము ఒలింపిక్స్ లో రాణిస్తాం ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి జాతీయ క్రీడా హాకీలో నిజామాబాద్ జిల్లాకు ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించే అవకాశం లభించింది జిల్లాకు చెందిన క్రీడాకారిణి ఎండల సౌందర్య హాకీలో అదరగొట్టి ఇందూరు పేరును ప్రపంచంలో నిలబెట్టింది ఈమె ప్రస్తుతం భారత సీనియర్ మహిళా జట్టు శిక్షకురాలుగా వ్యవహరిస్తున్నారు నగరంలోని డిఎస్ఏ మైదానంలోనే సౌందర్య సాధన చేసింది మౌలిక వస్తువులు కల్పించి అధునాతన వసతులు కల్పిస్తే తెలంగాణకు మంచి పథకాలు వచ్చే పరిస్థితి ఉంటుందని అంటున్నారు సరైన హాకీ శిక్షకుని ఏర్పాటు చేయాలని టర్ఫ్ పిచ్తో ఇండోర్ స్టేడియం నిర్మించాలని హాకీ స్టిక్స్ అందుబాటులో ఉంచాలని క్రీడాకారులు విజ్ఞప్తి చేస్తున్నారు ఫుట్బాల్లో అంతర్జాతీయంగా రాణిస్తోన్న నిజామాబాద్ జిల్లాకు చెందిన క్రీడాకారిని గుగ్లోత్ సౌమ్య జాతీయ స్థాయిలో రాణిస్తోంది ఫుట్బాల్ సాధనకు స్థలం కేటాయించి సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని సీనియర్ క్రీడాకారులు అంటున్నారు బోధన్ చెందిన రఫీయుద్దీన్ సత్తా చాటుతున్నాడు ఆయన క్రీడల క్రీడల విషయంలో ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడైనా చందంగా మారిందని క్రీడల్లో రాజకీయాలకు తావు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ కనపరచాలని కోరుతున్నాడు నిజామాబాద్ క్రీడా చరిత్రలో చూసుకున్నట్లయితే క్రీడాకారులు చాలా మంది ఉన్నప్పటికీ కూడా వారికి శిక్షణ ఇవ్వడానికి శిక్షకులు గవర్నమెంట్ అపాయింట్మెంట్ చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం మీ అందరు కూడా మా అందరికి సహకరించాలా దీనికి అఖిల పక్షం కొన్ని సంఘాల ద్వారా మీటింగ్ కూడా పెట్టడం జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి మా యొక్క మెయిన్ మెయిన్ టార్గెట్ ఏంటంటే మాకు క్రీడా స్టేడియంలు కావాలా దాని గురించే మేము కొట్లాడుతున్నాము ఈ క్రీడా స్టేడియం అయితే ఎంతో మంది క్రీడాకారులకు మేలు అవుతుందని చెప్పేసి మా యొక్క ఆశాభావం దీనికి గవర్నమెంట్ ఖచ్చితంగా సహకరించాలని కోరుతున్నాము ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మైదానాల అభివృద్ధి కోసం అనేక సార్లు విన్నవించిన అధికారులు ప్రజాప్రతినిధులు పట్టించుకోలేని పరిస్థితులు నెలకొన్నాయట నిజామాబాద్ జిల్లాలో రెండు వందల యాభై ఐదు కామారెడ్డి జిల్లాలో నూట ఎనభై మూడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు ఉండగా పూర్తి స్థాయిలో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయులు లేరు నిజామాబాద్ జిల్లాలో నూట మంది పీడీలు పదిహేను మంది పీఈటీలు ఐదుగురు ఎయిజెడ్ స్కూల్స్లో పనిచేస్తున్నారు కామారెడ్డి జిల్లాలో తొంభై నాలుగు మంది పీడీలు పదకొండు మంది పీఈటీలు పనిచేస్తున్నారు మిగిలిన జడ్పీ పాఠశాలల్లో వ్యాయామ ఉపాధ్యాయులు లేకపోగా మెజార్టీ పాఠశాలలకు గ్రౌండ్స్ లేవు గ్రౌండ్స్ ఉన్న చోట పీడీలు కానీ పీఈటీలు ఉండకపోగా ఆసక్తి ఉన్న చోట వసతులు లేని పరిస్థితి కనిపిస్తోంది గ్రామీణ స్థాయి నుంచి క్రీడా పోటీలు నిర్వహించడం లేదని విద్యార్థులు వాపోతున్నారు వర్షాకాలం వచ్చిందంటే చాలు గ్రౌండ్స్ చిత్తడి చిత్తడిగా మారడం వల్ల ఆటల పట్ల ఆసక్తి తగ్గిపోతుందంటున్నారు కొందరు ఏటా క్రీడల కోసం ప్రత్యేక బడ్జెట్ పెట్టాలని కోరుతున్న అరకొర నిధుల వల్ల క్రీడా మైదానాల అభివృద్ధి క్రీడా పోటీల నిర్వహణ ఉత్తుమంత్రంగా సాగుతోంది ఒలింపిక్స్ లో రాణించాలన్నా పథకాల వేటలు ముందుకు సాగాలన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక బడ్జెట్ తో నిధులు విడుదల చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది క్రీడాకారులకు పథకాల వేటలో వెనుకంజు వేస్తున్న పరిస్థితి నెలకొంది ఇప్పటి వరకు దేశంలో నూట ముప్పై కోట్లకు పైగా జనాభా ఉన్నప్పటికీ క్రీడల్లో వెనుకంజు ఉన్న పరిస్థితి నెలకొంది దేశం మొత్తం వెనుకంజు ఉండడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతుంది అసలు క్రీడలు వెనుకంజు వేయడానికి కారణం ఏంటి కొంత విద్యార్థి సంఘ నాయకులను అడిగి తెలుసుకుందాం అసలు పారిస్ ఒలింపిక్స్ జరుగుతుంది ఇప్పటి వరకు పథకాల వేటలో చాలా వెనుక వెనుకబడి ఉన్నాం చిన్న చిన్న దేశాలు ముందు వరుసలు ఉన్నాయి దీన్ని ఎట్లా చూస్తారు అసలు ఇంత దేంట్లో లోపం ఉందనుకుంటున్నాను అంటే ఇప్పుడు జరుగుతున్న ఒలింపిక్స్ చూస్తే మనం పూర్తిగా ఒక పక్కన రాజకీయ లబ్ధి కోసం కొంతమందిని అలాగే మిగతా బడ్జెట్ కేటాయించకపోవడం కూడా జరుగుతూ ఉంది గతంలో చూసుకుంటే ఈసారి చాలా మనం కిందికి దిగదారి ఒక ఒలింపిక్స్ ఎందుకంటే భారత్ గతంలో కొద్దిగా పైనకు ఉండే కానీ ఈ సంవత్సరం నుంచి బాగా అటు బడ్జెట్ కేటాయించకపోవడమా లేకపోతే రా ఈ క్రీడారంగం పైన శ్రద్ధ లేకపోవడమా లేకపోతే ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడమా అనేది అర్థమైతే లేదు ఎందుకోసం అంటే యువతను ఈ రంగానికి దూరం చేసి ఈ భారతదేశం పూర్తిగా మళ్ళా గతంలో ఏదైతే గతంలో జరిగిన వ్యవస్థ తీసుకురావాలనేది ఒక కుట్ర పనుతుందని మాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది స్కూళ్ళల్లో చేపలసి చేపట్టాల్సిన రంగాన్ని పూర్తిగా స్కూళ్లలో బడ్జెట్ కేటాయించకపోవడం అలాగే కళాశాల పరి పరిధిలో బడ్జెట్ కేటాయించకపోవడం యూనివర్సిటీ పరిధిలో బడ్జెట్ కేటాయించకపోవడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి క్రీడల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపాలా ప్రత్యేక నిధులు విడుదల చేయాలా అదేవిధంగా నైపుణ్యం కలిగిన కోచ్లతోటి శిక్షణ ఇప్పించే కార్యక్రమాలు చేపట్టాలా రాజకీయాలకు జరపకుండా దూరంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది కెమెరాపర్సన్ పర్సన్ కళ్యాణ్తో భూపతి హెచ్ఎం టీవీ నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ లో సౌకర్యాల లేమి మధ్య సాధన చేసి అంతర్జాతీయ స్థాయికి దిగారు క్రీడాకారులు వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య సరైన మైదానాలు లేకపోవడమే నగరంలోని పాత కలెక్టరేట్కు అనుబంధంగా ఉన్న చిన్న మైదానమే క్రీడాకారులకు దిక్కుగా మారింది ఈ మైదానంలోనే ఓ పక్క బాక్సింగ్ మరోపక్క హాకీ ఇంకోవైపు ఫుట్బాల్ వాలీబాల్ బాస్కెట్బాల్ కబడ్డీ వంటి క్రీడల్లో సాధన చేయాల్సి వస్తోందని వాపోతున్నారు కామారెడ్డి జిల్లాలోనూ క్రీడాకారులకు వసతులు అంతంత మాత్రంగానే ఉన్నాయి ప్రతిభ ఉన్న క్రీడాకారులకు ప్రోత్సాహం లేక సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు క్రీడాకారులకు మంచి ట్రైనింగ్ ఇచ్చినట్లయితే పథకాలు తీసుకురావడం ఖాయమని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించే పరిస్థితులు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని క్రీడాభివృద్ధికి పటిష్ట చర్యలు తీసుకోవాలని క్రీడాకారులు క్రీడా అభిమానులు డిమాండ్ చేస్తున్నారు నైపుణ్యానికి ప్రభుత్వాల నిర్లక్ష్యాలు అధికారుల అలసత్వము క్రీడా శాఖ పట్ల అలసత్వాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి నెలకొంది ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి క్రీడల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపాలని కోరుతున్న పరిస్థితి నెలకొంది కెమెరాపర్సన్ కళ్యాణ్తో భూపతి హెచ్ఎం టీవీ నిజామాబాద్